శ్రీ మందా శ్రీ మందా విక్రమాదిత్య గారి నాయకత్వం. ప్రభుత్వం ఎక్కడ పట్టాలు ఇచ్చిందో అక్కడే స్థలాలు చూపించాలి, చూపించాలి. ప్రభుత్వం ఎక్కడ పట్టాలు ఇచ్చిందో అక్కడే స్థలాలు చూపించాలి.
కురుగుంట గ్రామంలో అప్పటి కలెక్టర్ గారు ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు రెండు వందల డెబ్బై మంది వరకు పట్టాలు ఇచ్చారు. దీన్ని కొంతమంది అంటే మాదన్న గారు వైసీపీ నాయకులు అని తెలుస్తుంది నాకు. అదేవిధంగా మరి అక్కంపల్లి సర్పంచ్ లింగమయ్య గారు, ఆర్ఎంపీ సీనా, తర్వాత అర్జునప్ప, వీళ్ళ నలుగురు మా స్థలానికి అడ్డం వచ్చి ఇతరులను ఆడవాళ్ళను ముందుకు నడిపి వీళ్ళు ఈ విధంగా వచ్చేదానికి అవకాశం లేదని ఇబ్బంది పెట్టేదానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే మేము వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలనేది ప్రధానమైన డిమాండు. రెండోది, ఏదైతే ప్రభుత్వం మాకు ఇచ్చిందో దాని పట్టాలు ఉన్నాయి, దాని కోర్టు ఆర్డర్ ఉన్నందున వెంటనే మాకు సర్వే చేసి ఇవ్వాలని చెప్పి అనేది రెండో డిమాండు. మూడో డిమాండు విషయానికి వస్తే, ఈ మేము బండలు బాతిండే మా ఆర్డీఓ గారి ఆర్డర్ ద్వారా సర్వే చేసినారు కాబట్టి దాని ప్రకారం మేము బండలు బాతుకున్నాము. ఈ బండలు బాతుకునే దాన్ని తహసీల్దార్ గారి వితౌట్ పోలీస్ ప్రొటెక్షన్తో సిఐ గారు పది మంది పోలీసులు పెట్టి మొత్తము ఇదంతా బండలు మిమ్మల్ని డెమొలిషన్ చేయించి దాదాపు రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు నష్టం కలిగించిన రూరల్ సిఐ రామకృష్ణారెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పని ఈ సందర్భంగా మేము జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చాం, డిఐజీ గారిని కలిసినాం, ఎస్పీ గారిని కలిసి చెప్పినాం. మరి ఇప్పుడు నిన్న కూడా మేము స్పందనలో కూడా ధర్నా చేసాం, కలెక్టర్ ఆఫీస్ ముందు ఇచ్చాం. ఈ విషయంలో అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలోన మరి ఏం చేస్తే బాగుంటుంది అనే నిర్ణయానికి వాళ్ళందరిని అడిగి దానిపైన ఒక నిర్ణయం తీసుకొని భవిష్యత్ కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీని ఇక్కడ కురుగుంటకు పిలవడం జరిగింది. ఈ విషయం పైన ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష నాయకులు, ఎస్సీ సంక్షేమ సంఘము మరి వ్యవస్థాపక అధ్యక్షులు తమ్ముడు మరి కుల్లాయి గారు ఏం చెప్తారో చెప్పాలి. ఇప్పుడు పెట్టిండేదే కొంపకేడు అకిన్లు పెట్టిండేదే సర్వేయర్ గారు. ఇప్పుడు ఆర్డీఓ గారు, జిల్లా సర్వేయరు, సచివాలయం సర్వేయరు, ఆయన మండల సర్వేయర్ ప్రతాప్ రెడ్డి ఆర్డీఓ ఎదురుగానే కొలిపించి బార్డర్ చేపించి మాకు దిమ్ములు నాటించిపోయిన వ్యక్తి వితౌట్ మా మే ఆబ్సెంట్. మరి వాళ్ళకి సర్వే చేపించి ఇదంతా మీదే అని చెప్పారు. అది చెప్పిండే దానికే వాళ్ళు ఒకటేసారి పోలీసుల్ని లోపరుచుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారులు వీళ్ళేమి డబ్బులు దండిగా ఉన్నాయి, పోలీసుల్ని కమిట్ చేసుకున్నారు సిఐ గారిని, పోలీసులు పంపించి వాళ్ళ ఆధ్వర్యంలో మాకేం పోలీసులు సపోర్ట్ ఉన్నారని చెప్పని వాళ్ళంతా మొత్తం పలగొట్టి ధ్వంసం చేసినారు.
దాసన్న గారు ఎవరైతే ఉద్యమాల కోసం లాఠీలు దెబ్బలు తిని వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చి ఆ కుటుంబాల్లో అస్తవ్యస్తంగా తయారైపోయి వాళ్ళ జీవనమే గడవలేని పరిస్థితిలో ఆ యొక్క కుటుంబాలు ఎంఆర్పిఎస్ కోసం రిజర్వేషన్ బోర్డు సమితి ఆధ్వర్యంలో జరిగిన అనేక కార్యక్రమాల కోసం అన్న చెప్పినట్లు బస్సులు తగలబెట్టడం అయితేనేది, లేకపోతే ట్రైన్లు తగలబెట్టి ఇటువంటి దాంట్లో కేసుల్లో ఇరుక్కొని నలిగిపోతున్న అటువంటి తరుణంలో వీళ్ళందరికీ ఒక అండగా ఉండాలి, వీళ్ళందరికీ కూడా ఏదైనా కూడా ఒక నివాసం ఉండాలనే ఉద్దేశంతో అప్పట్లోనే ఒక నిర్ణయం తీసుకొని వీరందరూ కూడా బాగుండాలి, నా జాతి బాగుండాలనే ఉద్దేశంతో రెండు వందల డెబ్బై తొమ్మిది మందికి పట్టాలు మంజూరు చేయించి వాళ్ళ యొక్క నివాసం ఉండేదానికి ఆ రోజు ఏర్పాటు చేస్తే, ఆ క్రమంలోనే కొంతమంది ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకురావడం, ఆ యొక్క కోర్టుకు వెళ్ళడం, రకరకాల కారణాలతో కొద్ది రోజులైతే ఆగిన ఆగింది మాత్రం వాస్తవమే. అయితే దాదాపు ఈ బోర్డు చూస్తూ ఉన్నాం, అనేక సంవత్సరాలుగా ఈరోజు బిఆర్ దాస్ కాలనీ అని చూస్తున్నాం. ఇక్కడ కేవలం పేదవాళ్ళకి మాత్రమే పట్టా మాత్రమే మంజూరైన వాళ్ళకి మాత్రమే ఇక్కడ భూమి ఉంది. అయితే ఈరోజు ఎవరైతే అడ్డం వస్తున్నారో వీళ్ళు నిజంగా ఏమైనా ఆధారాలు ఉంటే ఈ నాలుగైదు సంవత్సరాలుగా ఎక్కడున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, అప్పట్లో వచ్చి ఎందుకు మీరు మాదని చెప్పి మీరు మాట్లాడలేదు అని చెప్పేసి ఇదే సందర్భంగా మీడియా ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం. నిజంగా మీకు హక్కు ఉంటే, నిజంగా ఏమైనా మీకు పట్టాదారు ఈ రోజు చూపిస్తున్నటువంటి ఏమైనా పత్రాలు ఉంటే మీరు ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు?
గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్వే నంబర్ నలభై ఒకటి ఒకటి, నలభై ఒకటి ఒకటి బి, నలభై ఒకటి మూడు, నలభై ఒకటి మూడు బి అనేటువంటి ఈ సర్వే నంబర్లో ఉన్నటువంటి ఆరు ఎకరాల పైచిలుకు భూమిని ప్రభుత్వం గతంలో నైన్ ఆఫ్ సెవెంటీ సెవెన్ ప్రకారంగా సీలింగ్ ల్యాండ్ కింద ఇరవై ఒక్క ఎకరా పైన మరి ప్రభుత్వం స్వాధీనం చేసుకొని అందులో మాకు ఆరు ఎకరాల చిల్లర పైకి మాకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలోనే రెండు వేల పదిలో అంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి అలుపెరుగని పోరాటాలు చేసినటువంటి అనంతపురం ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా దాసుగారి ఆధ్వర్యంలో మరి పట్టాలు తీసుకోవడం జరిగింది. పట్టాలు తీసుకున్నప్పటి నుంచి అయితే ఈ యొక్క పేద కార్యకర్తలైనటువంటి వీరందరూ కూడా మరి నివాసాలు ఏర్పాటు చేసుకోలేకపోవడానికి ఆర్థిక స్తోమతే కారణమని చెప్పి మరి మరొక విధంగా మన ఆర్డిటి సంస్థను ఆశ్రయించి ఆ ఆర్డిటి సంస్థ ద్వారా వీళ్ళందరికీ కూడా గృహ నిర్మాణాలు నిర్మాణం చేపట్టాలనేటువంటి సదుద్దేశంతో కొంత జాప్యం చేయడం జరిగింది. ఆ క్రమంలోనే ఈ యొక్క ఎవరికైతే పట్టాలు వచ్చాయో వాళ్ళందరినీ సమావేశపరిచి మరి ఆర్డిటి సంస్థలో మెంబర్లుగా చేర్చి ఆ మెంబర్ల ద్వారా మరి మూడు లక్షల ముప్పై వేల రూపాయలు ఆర్డిటి సంస్థకు మరి పేమెంట్ చేసి ఇక్కడ ఇల్లు నిర్మాణం చేయడానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది.